నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ ఢిల్లీ హైకోర్టులో ఒక ఫోర్త్ ఇయర్ లా చదువుతున్న student public interest litigation file చేశాడు. ఏమనంటే, ఢిల్లీ చీఫ్ మినిస్టర్నిగా ఉండే అరవింద్ కేజ్రీవాల్ని విడుదల చేయాలి, ఆయన అరెస్ట్ చేశారు కదా అని చెప్పి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేస్తే, ఇది ఢిల్లీ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం acting chief justice Manmohan, justice Manmeet P S Arora దగ్గరికి వచ్చింది. సదరు కోర్టు చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది. మీకు సంబంధం ఏంటి, అతను అరెస్ట్ చేస్తే విడుదల చేయడానికి? మీరు స్టూడెంటు, ఫోర్త్ ఇయర్ లా చదువుతున్నారు, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఇట్లా మిస్లీడ్ అయ్యి ఇటువంటి కేసులు ఫైల్ చేస్తున్నందుకు, టైం వేస్ట్ చేస్తున్నందుకు, కెరియర్ పాడు చేసుకుంటున్నందుకు డెబ్బై ఐదు వేల రూపాయలు కాస్ట్లు కట్టాలి అని చెప్పి డిస్మిస్ చేయడం జరిగింది. సదరు స్టూడెంట్ వాపోయాడు. నేను విద్యార్థిని, తెలుసో తెలియకో ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశాను కాబట్టి నన్ను క్షమించండి, అంత డబ్బులు నేను కట్టుకోలేను, కేవలం నేను విద్యార్థిని అంటే సదరు హైకోర్టు ఢిల్లీ పెద్ద మనసుతో అతన్ని వార్న్ చేస్తూ కట్టనవసరం లేదు, ఇంకొకసారి ఇటువంటి కేసులు ఫైల్ చెయ్యకు, స్టూడెంట్ కాబట్టి నువ్వు కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేయి, లా పాస్ అయ్యి కాన్ కాన్సన్ట్రేట్ చేయి నీ ప్రొఫెషన్ మీద అని చెప్పి వార్న్ చేస్తూ వదిలేయడం జరిగింది. ఈ తీర్పు వల్ల మనకు తెలిసేదేంటి? ఎవరైనా విద్యార్థులు ఇట్లా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి, మీ చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి, అనవసరమైన విషయాలు జోక్యం చేసుకోకండి అని చెప్పడానికి ఇదొక మంచి ఉదాహరణ. కాబట్టి స్టూడెంట్ కమ్యూనిటీకి నేను చెప్పేది ఏంటంటే, అనవసరంగా ఇటువంటి కేసుల్లో ఇరుక్కొని మీ కెరియర్ పాడు చేసుకోకండి, మీరు మీ కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఏదో పేరు వస్తుంది, నాలుగు రూపాయలు వస్తాయి, ఏదో చేద్దాం అని అనుకుని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేస్తే అన్నీ సక్సెస్ కావు, పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి. ఒకవేళ కోర్టులు తీ సీరియస్గా తీసుకుంటే మీకు కాస్ట్తో పాటు ఈ విధంగా జైలు కూడా విధించే అవకాశాలు ఉన్నాయని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. కాబట్టి నా అడ్వైజ్ స్టూడెంట్ కమ్యూనిటీకి, ముందు మీ చదువుల మీద కాన్సన్ట్రేట్ చేయండి, చదువులో సక్సెస్ అయ్యాక తర్వాత మీరు మిగతావి చేస్తే బాగుంటుంది అని చెప్పడానికి నా రిక్వెస్ట్ ఈ వీడియో. Thank you.